సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తుల కోసం పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు సహకారంతో రోడ్డు మరమ్మతులు చేపడుతున్నారని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి గ్రామంలోని సమ్మక్క సారలమ్మ జాతర వెళ్లే రహదారి మరమ్మతుల పనులను మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మాజీ సర్పంచ్ ఆరెల్లి సుజాత రమేష్లు ప్రారంభించారు. జేసీబీతో రహదారి ఇరువైపులా ముండ్ల పొదలు తొలగించి మొరం పోయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నలభై నాలుగు సంవత్సరాలుగా హుస్సేన్ మియా వాగు ఒడ్డున సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహిస్తున్నామని, జాతరకు వచ్చే భక్తుల కోసం పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు సహకారంతో జాతరకు వెళ్లే రహదారి రోడ్డు మరమ్మతు చేపట్టామని అన్నారు. అడగగానే స్పందించిన రోడ్డు మరమ్మతులకు సహకారం అందించిన ఎమ్మెల్యేకు గ్రామస్తులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సుముఖం నిర్మల మల్లారెడ్డి, బూర్ల తిరుపతి, బొజ్జ రాజేశం, చలిగంటి రామచంద్రం, నక్కల కొమరయ్య, నాగుల నారాయణ, కొండ్ర రాజు, పతి సుధాకర్ రెడ్డి, గ్రామస్తులు తదితరులు ఉన్నారు.
సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర కొరకు ఏదైతే పెగడపల్లి తర్వాత పెద్దరాత్పల్లి నిజాంపేట గ్రామంలో పెద్ద ఎత్తున యాత్రికులు వచ్చేటువంటి కార్యక్రమం, సమ్మక్క మొక్కులు చెల్లించుకునే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెగడపల్లి మా గ్రామ ప్రజలందరూ కానీ తర్వాత ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారి దృష్టికి తీసుకుపోగా వారు ప్రత్యేకంగా స్పందించి ఈ జాతర కొరకు సమ్మక్క వరకు ఎన్ని డబ్బులైనా మంచిదే, అది పూర్తిగా రోడ్డు మంచిగా చేయాలనే ఉద్దేశంతో వారు చెప్పడం జరిగింది. ఈరోజు జేసీబీలతోటి ఒక కోరిక మేరకు ఈరోజు యొక్క పనులు చేపట్టడం జరిగింది.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్ల కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ ముఖ్యంగా మా గ్రామం నుండి అందరం విద్యాన్నను అడగగానే తమ్మి ఎంతైనా మంచిదే రోడ్డు చేయించు అని చెప్పడం జరిగింది. మా పెగడపల్లి గ్రామ ప్రజల నుండి అందరి తరఫున నమ నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ రోడ్డు రెండు మూడు రోజుల ఖతం చేస్తామని చెప్పుకుంటూ చెప్తా ఉన్నాను.